దేవాలయంగా భావించే అసెంబ్లీలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ స్థానిక 3 రోడ్ల సెంటర్లో YSRCP పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆదివారం ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. గన్నవరపు శ్రీనివాసరావు మాట్లాడుతూ సభా సాంప్రదాయాలను గౌరవించకుండా కళ్ళజోడు నెత్తిపై పెట్టుకుని జేబులో చేతులు పెట్టుకుని అసెంబ్లీలో బాలకృష్ణ వికృతి చేష్టలను ప్రదర్శించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలకృష్ణ అసెంబ్లీ వేదికగానే జగన్కు క్షమాపణ చెప్పాలన్నారు. లేకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. బాలకృష్ణను అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయాలని, సభ్యత్వాన్ని రద్దు చేయాలన్నారు. బాలకృష్ణ వైఖరిని మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరిదేవి తీవ్రంగా ఖండించారు.
హిందూపురం శాసనసభ్యులైనటువంటి బాలకృష్ణ గారు అనుచిత వ్యాఖ్యలు చేసి కించపరచడం జరిగింది. దానికి మనకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు అనుచిత వ్యాఖ్యలు చేసిన బాలకృష్ణపై
జగన్మోహన్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాలకృష్ణను, జగన్మోహన్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బాలకృష్ణను పార్టీ ఆధ్వర్యంలో మన హిందూపురం శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణ అంటే సైకో బాలకృష్ణ మా పార్టీ అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని సందర్భంగా ఈరోజు పి గన్నవరం మండలం 3 రోడ్ల కోడలిలో నిరసన చేయడం జరిగినది. మా నినాదం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడు, 5 సంవత్సరాలు గొప్ప సంక్షేమము అభివృద్ధి చేసినటువంటి నాయకుడు. మరి అలాంటి నాయకుడిని సైకోగాడని చాలా తీవ్రమైనటువంటి పదజాలము మాట్లాడటం జరిగింది నందమూరి తారక రామారావు. మరి నందమూరి బాలకృష్ణ, నందమూరి తారక రామారావు గారి కుమారుడు. మరి అతను ఎలాంటి మాటలు మాట్లాడాడంటే, తప్ప తాగి మ్యాన్సన్ హౌస్ అనేటువంటి బ్రాంది తీసుకుని చట్టసభల్లోకి వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రానికి దేవాలయం లాంటి శాసనసభలో తప్పుడు మాటలు మాట్లాడినటువంటి బాలకృష్ణను ఆ యొక్క చట్టసభల నుంచి, శాసనసభల నుంచి రద్దు చేయాలని అతన్ని వెంటనే కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా హెచ్చరిక కూడా జారీ చేస్తున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. మరి స్పీకర్ గారు ఆయన ఏం మాట్లాడాడో ఆ అనుచిత వాక్యం రికార్డును కూడా అసెంబ్లీలో నుంచి ఆ యొక్క దీన్ని తొలగించాలని మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్. ఎందుచేతనంటే బాలకృష్ణ తప్ప తాగి అతను చట్టసభలో అడుగుపెట్టింది కాకోకుండా మరి ఆ సభలో అగౌరవంగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వ్యంగ్యంగా కళ్ళజోడు తలక పెట్టుకుని రెండు చేతులు జేబులో పెట్టుకుని చాలా వ్యంగ్యంగా మాట్లాడటం జరిగింది అతని హావభావాలతో. మరి అతను ఎంత నిరంకుశతంగా ఉన్నాడో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చూశారు. మరి అందుకని అతనిని తక్షణమే శాసనసభ నుంచి రద్దు చేయాలి. అలాగనే బేషత్తుగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పలేని రోజున మేము ఇలాగ నినాదం చేస్తాం. అతన్ని చట్టసభల నుంచి రద్దు అయ్యేదాకా కూడా ఉద్యమం చేసి తీవ్రమైనటువంటి ధర్నాలు కూడా చేసి మేము అతన్ని ఇంటికి పంపించేదాకా కూడా ఊరుకోమని తెలియజేసుకుంటూ మేము అతన్ని సైకో బాలకృష్ణని చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఆడపిల్లను చూస్తే ముద్దెట్టుకోవాలి, లేదంటే కడుపు చేయాలని అన్నాడు. అలాంటి దుర్మార్గుడు ఈ చట్టసభలో ఉండడానికి అర్హత లేని వ్యక్తి. కాబట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఏంటంటే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని అన్నందుకు అతన్ని తక్షణమే సస్పెండ్ చేసేదాకా కూడా ఊరుకోము. ఈ ఉద్యమం ఇవాళ ఆరంభమే, రేపు రాబోయే కాలం.